హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు ప్రేమ నేర్పిన పాఠం. హలో, ఈ వాలెట్ మీదేనానండి? కాలేజీ గ్రౌండ్లో కింద పడిన వాలెట్ తీసుకొని కొంచెం దూరంలో పోతున్న అతన్ని చూస్తూ అడిగింది శిల్ప. సెల్ ఫోన్లో మాట్లాడుతూ వెళ్తున్న అతను ఆగి వెనక్కి చూశాడు. తననేనా పిలిచింది అన్నట్లు. అక్కడ ఆరెంజ్ తెలుపు కలిసిన కుర్తా పైజమాతో సన్నగా తెల్లగా నాజుగ్గా ఉన్న అమ్మాయి నిలబడి ఉంది. కింద పడ్డ తన వాలెట్ ఆమె చేతిలో. ఒక్క క్షణం ఆమె అందానికి వివశుడయ్యాడు. మీదేనా? ఆమె చేతిలోని వాలెట్ ఊపుతూ అంది. ఆహా, నాదేనండి, thank you తీసుకుంటూ అన్నాడు. కాలేజీలో అదే రోజు జాయిన్ అయ్యాడు. కాలేజీ స్టార్ట్ అయ్యి 4-5 రోజులైనా తను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడంతో రాలేకపోయాడు. ఏరా, ఎవర్రా, ఏమైంది? అటు నుండి ప్రాణ స్నేహితుడు రాజేష్ అడుగుతున్నాడు సెల్లులో. ఎవరో అమ్మాయి, కొత్త ట్యాబ్లా ఎంత అందంగా ఉందో, తొలకరి జల్లులా ఎంత చక్కని స్వరమో అని చెప్తున్నాడు ఇతను. ఏంటి, కాలేజీలోకి అడుగు పెట్టి పెట్టగానే లైన్ వేస్తున్నావా అనేసి అడిగాడు రాజేష్. నా సంగతి వదిలే, కానీ నువ్వెవరో అమ్మాయితో ప్రేమలో పడ్డానన్నావు, ఎవరా అమ్మాయి అని అడిగాడు ఇతను. మల్లె పువ్వు కన్నా లాలిత్యంగా ఉంటుంది అస్సలు మామా, ఆమె లేకపోతే జీవితమే వ్యర్థమనిపిస్తుందిరా అని చెప్పాడు రాజేష్. మరి చెప్పావా అని అడిగాడు. ఏదో ప్రయత్నిస్తున్నాను. ఏమిటోరా ఈ ఆడపిల్లలు, అప్పుడే అర్థమైనట్లుంటారు, అప్పుడే అర్థం కారు. నన్ను సతాయించకు, నన్ను వదిలిపెట్టు అంటుంది. మనం వదులుతామా? అందంతో మనకి కిర్రెక్కించి వాళ్ళు బాగానే ఉంటారు. చదువు బుర్రకేమీ ఎక్కట్లేదు. ఎంతైనా నీకన్నా ఒక ఏడాది సీనియర్ని కదా, త్వరలో శుభవార్త చెప్తాలే, బెస్ట్ ఆఫ్ అని చెప్పాడు. బెస్ట్ ఆఫ్ లక్ అంటూ ఫోన్ పెట్టేశాడు. వాడు తనకన్నా మంచి ఇంటెలిజెంట్ అని స్కూల్లో ఒక తరగతి జంప్ చేయించడం వల్ల తనకన్నా సీనియర్ అయిపోయాడు. ఇప్పటి వరకు స్కూల్లో ఒక పద్ధతి ప్రకారం చదివి ఇప్పుడు కాలేజీలో అడుగు పెట్టగానే ఒకేసారి చాలా పెద్దవాడైపోయినట్లు, ఎంతో స్వేచ్ఛ వచ్చినట్లు అనిపిస్తుంది. స్కూల్లోలా ప్రేయర్ బెల్ కొట్టగానే వరుసలో నిలబడటం, జైలు లాంటి క్లాస్ రూమ్లో కూర్చొని టీచర్ చెప్తుంటే నిద్ర ఆపుకోవడానికి తంటాలు పడటం, బెల్కి బెల్కి class work, homework, no notebooks, నోట్బుక్స్ తీయడం, ఎప్పటికీ ఒకే స్కూల్ డ్రెస్ వేసుకోవడం, టాయిలెట్లకి వెళ్ళాలన్నా చెయ్యి చూపించి అడిగి వెళ్ళటాలు లాంటివి ఏమీ లేవు. తన ఇష్టం. క్లాస్ రూమ్ నుండి ఎప్పుడు పడితే అప్పుడు బయటికి రావచ్చు. తనకిష్టం లేని క్లాసు మిస్ చేయొచ్చు. బండెడు పుస్తకాలు భుజాన వేసుకొని రాకుండా స్టైల్గా ఒక్కటే నోట్బుక్ పట్టుకు రావచ్చు. అబ్బో ఎన్నని క్లాస్ రూమ్లో కూర్చున్నాడు. తొలిసారిగా కంబైన్డ్ కో ఎడ్యుకేషన్. అమ్మాయిలంతా సీతాకోక చిలుకల్లా ఉన్నారు. ఎవరికి ఇష్టమైన బట్టలు వారు వేసుకోవచ్చు. ఈ 4 రోజుల్లో ఏం జరిగాయో పక్కనున్న తన స్కూల్ ఫ్రెండ్ని అడుగుతున్నాడు. అంతలో ఆ క్లాస్లోకి అడుగు పెడుతున్న ఆమెను అప్పుడే చూశాడు. అంటే ఈ అమ్మాయి కూడా తన క్లాస్మేటే అన్నమాట. ఎందుకో ఉత్సాహం తన్నుకొచ్చింది. ఆమెను చూస్తూ నవ్వాడు. ఆమె చూడలేదులా ఉంది. క్లాస్ అయిపోయేంత వరకు ఆమె వైపు దొంగ చూపులే. క్లాస్ కాగానే బయటికి వస్తున్న ఆమె పక్కకు క్యాజువల్గా వచ్చినట్లు చేరి, మీరు ఇదే క్లాసా? నా పేరు సురేషు, మీరు అన్నాడు మాటలు కలుపుతూ. హా, కీర్తి అంది చిరునవ్వుతూ. 1000 ఏనుగుల బలం వచ్చింది అతనికి. Keerthy Suresh, what a matching name. Keerthy Suresh. ఆమె ఫ్రెండ్తో కలిసి వెళ్ళిపోయింది. ఆ రోజు బస్ చాలా రద్దీగా ఉంది. ఫుట్ బోర్డ్ పైన ఉన్న అతనికి అల్లంత దూరం నుండి ఆ బస్ కోసం పరిగెత్తుతూ వస్తున్న ఆమె కనపడగానే బస్ ఆపమంటూ చేయితో బస్ పై కొట్టాడు. కొంచెం స్లో కాగానే ఆమెకు చెయ్యి అందించాడు. ఆమె ఆ చెయ్యి అందుకుంటూ అతను కొంచెం పక్కకు జరగడంతో మరో చేత్తో రాడ్డు పట్టుకుంది. అతనికి సినిమాలోని సీన్లు గుర్తుకొచ్చాయి. అప్పుడు కాలేజీ గ్రౌండ్లో కలిసి అడుగులేశాడు. ఇప్పుడు పాణిగ్రహణం. అంటే తానంటే ఆమెకిష్టమే. అందుకే ఎప్పుడైనా చిరునవ్వుతో మాట్లాడుతుంది. బస్సు సడన్గా బ్రేక్ వేసినట్లున్నారు. ఫుట్ బోర్డ్ నుండి పైకి ఎక్కుతున్న ఆమె పూర్తిగా అతని వైపై వాలిపోయింది. ఒక్కసారి ఊపిరి ఆగిపోయింది అతనికి. శ్వాస తీసుకోవడం మర్చిపోయాడు ఒక్క క్షణమే. అయినా బస్ డ్రైవర్కి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. సారీ విడివడుతూ చిన్నగా అంది. క్యాజువల్గా ఉండడానికి శ్రమ పడాల్సి వచ్చింది సురేష్కి. అప్పటి నుండి ఎంత ఆలస్యమైనా ఆమె వచ్చేంత వరకు బస్సు ఎక్కకపోయేవాడు.
ఆమె బస్ స్టాప్కి రాగానే చిరునవ్వుతో పలకరించేవాడు. ఆమె కూడా సరదాగా కబుర్లు చెప్పేది. ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు అవుతున్నాయి. సురేష్కి మనసు అస్సలు చదువుపై లగ్నం కాలేదు. పుస్తకం తెరిస్తే ఆమె రూపమే. ఇంకా లాభం లేదు, ఎలాగైనా చెప్పేయాలనుకున్నాడు. కానీ పరీక్షలు అతి కష్టం పైన పరీక్షలు రాశాడు. ఆ తర్వాత సెలవులు. ఇక ఆమెను చూసే అవకాశమే లేదు అనుకోగానే నీరు గారిపోయాడు. ఎలాగైనా ఆమెను కలవాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు. కానీ ఆమె సెలవులకు వేరే ఊరికి కంప్యూటర్ కోర్స్ నేర్చుకోవడానికి వెళ్ళిందని తెలుసుకొని రోజులు యుగాలుగా గడిపాడు. ఆమె సెల్ నెంబర్ కూడా పర్సనల్ది కాదు, వాళ్ళు పేదవాళ్ళని తెలుసుకున్నాడు. ఈలోగా పరీక్షల ఫలితాలు తెలిసాయి. 2 సబ్జెక్టుల్లో తను ఫెయిల్ అయ్యాడు. కీర్తి మాత్రం డిస్టింక్షన్లో పాస్ అయింది. ఛ, ఎప్పుడెప్పుడు కాలేజీ తెరుస్తారా అని ఎదురు చూశాడు. కాలేజీలు తెరిచారు. ఆమెకు తన ప్రేమ గురించి ఎలాగైనా చెప్పాలి అని మనసులో ఫిక్స్ అయ్యాడు. ఆమె ప్రేమలో పడి తను ఎలా చదువులో వెనుకపడ్డాడో చెప్పాలి అని ఎన్నో రకాలుగా ప్రిపేర్ అయిపోయాడు. అయితే ఇది వరకు తను పలకరిస్తే చిరునవ్వుతో మాట్లాడే కీర్తి ఇప్పుడు అస్సలు ఒంటరిగా దొరకటమే కష్టమవుతుంది. కావాలని తప్పించుకొని తిరుగుతుందా, తనను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందా అంటూ ఎటూ తేల్చుకోలేకపోతున్నాడు. కారణం ఏమై ఉంటుంది? కొత్త బాయ్ ఫ్రెండ్ ఎవరైనా దొరికాడా అనుకుంటూ అనుక్షణం అదే ధ్యాస, ఆలోచనలతో పిచ్చివాడైపోయాడు. ఈ రోజు ఎలాగైనా ఒంటరిగా కలుసుకోవాలి, నిలదీసేయాలి అనేసి అనుకున్నాడు. అదృష్టం బాగుంది. క్లాస్ అయిపోయాక లాంగ్వేజెస్ క్లాస్ కోసం బయటకొచ్చి ఎవరి రూమ్ వైపు వారు వెళ్తున్నప్పుడు పరుగున వెళ్ళి కలిశాడు. ఆమెది సంస్కృతం, తనది తెలుగు. కీర్తి, కంగ్రాచులేషన్స్. ఏంటి రిస్ట్రిక్షన్స్ వచ్చిందనా మాట్లాడడం మానేశావు అని అన్నాడు. అందుకామె thanks. అబ్బే అలా ఎందుకు చేస్తాను, సెకండ్ ఇయర్ కదా, మొదటి నుండే మంచిగా కాన్సన్ట్రేషన్ చేయాలని. అదే కాక ఇటీవల కంప్యూటర్ కోర్సులో మ్యూజిక్ క్లాస్లో జాయిన్ అయ్యాను, చాలా బిజీ అయిపోయానంతే, నీతో మాట్లాడాలి, బిజీ అయిపోయానంతే అని అంది. అందుకతను నీతో మాట్లాడాలి ఈ పీరియడ్ అయిపోయాక, అనేసి అన్నాడు. లాస్ట్ క్లాస్కి సార్ రాలేదు కాబట్టి అప్పుడు మాట్లాడదాం ఓకే అనేసి చెప్పింది. అంతసేపు చాలా టెన్షన్గా చూశాడు. కీర్తి వచ్చింది. ఏంటి సురేష్, త్వరగా చెప్పు, నేను వెళ్ళాలి అని అంది. ఏం లేదు, నేను 2 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాను తెలుసా అని అడిగాడు. పాస్ కాలేదని తెలుసు, అయినా అలా ఎందుకయ్యావు? ఇప్పటికైనా సప్లిమెంటరీకైనా కడితే యాన్యువల్ టెన్షన్ ఉండదు. అసలు ఎందుకు అనేసి అంది. అసలు ఎందుకయ్యానో తెలుసా? నీ వల్లే అని అన్నాడు. నేనా? ఏంటి నా వలన? నేనేం చేశా అని ఎంత వద్దనుకున్నా అని అంది. ఎంత వద్దనుకున్నా నన్ను చదవనీయకుండా పుస్తకం తెరిచినా మూసినా నువ్వే కనబడి నన్నేం చదవనీయకుండా చేశావు అని అన్నాడు అతను. ఏం మాట్లాడుతున్నావు? అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు అని అంది. నువ్వేం తెలియనట్లు మాట్లాడుకు. నువ్వు నన్ను ప్రేమించలేదు, ఇప్పుడు మళ్ళీ ఎవరు దొరికారని నన్ను దూరం పెట్టావు అని అన్నాడు సురేష్. ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని. నేను నిన్ను ప్రేమించడం ఏమిటి, మళ్ళీ ఎవరో దొరకడం ఏమిటి అని అడిగింది ఆమె. అబ్బా, ఏం తెలియని నంగనాచిలా మాట్లాడకు. క్లాస్లో ఊరకంటే నేను చూసినప్పుడు చిరునవ్వులు చిందించడం, ప్రతిరోజు బస్ స్టాప్లో నేను నీ కోసం వెయిట్ చేయడం, నువ్వు నవ్వడం, బస్సులో నన్ను హత్తుకోవడం, నా చెయ్యి అందుకోవడం, ఇవన్నీ ప్రేమ లేకుండానే చేశావా అని అడిగాడు అతను. అందుకామె, నిజంగా నువ్వు పొరపడ్డావు. బస్ స్టాప్లో రోజు ఆ సమయానికే నువ్వు వస్తున్నావు అనుకున్నాను, కానీ నా కోసం చూస్తున్నావు అనుకోలా. బస్సు స్పీడ్ అందుకుందని నువ్వు చెయ్యి అందిస్తే చెయ్యి తీసుకున్నానే తప్ప మరో ఉద్దేశంతో కాదు. బస్సు ఏదో బ్రేక్ వేసిన దానికి ఏదేదో ఊహించుకోకు. చిచి, నువ్వు ఇలా ఆలోచిస్తావనుకుంటే మాట్లాడేదాన్నే కాదు అని అంది. అందుకతను, మాట మార్చకు. చేసినవన్నీ చేసి మమ్మల్ని పిచ్చివాళ్ళని చేసి ఆడించడం మీకు బాగా తెలుసు కదా. అయినా సరే నేను నిన్ను వదులుతాననుకుంటున్నావేమో, నేను అస్సలు వదలను అని అన్నాడు. అందుకామె, ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నావు, ఇందులో నేను చేసింది ఏం లేదు. అందరిలా స్నేహంగా మాట్లాడానేమో కానీ నువ్విలా ఆలోచిస్తావనుకోలా. అసలు మన వయసు ఎంతని ప్రేమ దోమ అని ఆలోచించటానికి కనీసం మేజర్లం కూడా కాలేదు. మంచి చదువు చదివితేనే కదా మంచి భవిష్యత్తు ఉండేది. మనం మన జీవితాన్ని దిశానిర్దేశం చేసుకునే సమయం ఇదే. మనకు ఎందులో ప్రావీణ్యం ఉందో, ఏ రకంగా మన జీవితాన్ని మలుచుకోవాలో నిర్ణయించుకోవాల్సిన ముఖ్యమైన మలుపు ఇది. నేను ఆ దిశలో అడుగులు వేస్తున్నాను. నువ్వెందుకు ఇప్పుడే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు? నీకు ధ్యేయమే ఉంటే దాని ప్రకారం ప్లాన్ చేసుకో. నీలోని ప్రతిభనంతా చదువు మీదే చూపించు. అప్పుడు మీ అమ్మా నాన్నలు కూడా సంతోషిస్తారు. పాత సబ్జెక్టులతో పాటు నీలో కసి ఉంటే క్లాస్లో ఫస్ట్ రాగలవేమో ప్రయత్నించు. అది సాధించే వరకు నాతో మాట్లాడడానికి ప్రయత్నించకు. బాయ్ అంటూ ఆమె వెళ్ళిపోతుంటే కోపంతో రగిలిపోయాడు సురేష్. ఆ రాత్రి తెల్లవారి మొత్తం అదే ధ్యాస. తనకే పాఠాలు చెప్తుందా? తన స్టేటస్ ఏంటి? ఖో అంటే కోటి మంది వస్తారు. ఏదో తన వెనక పడుతున్నాడని అందం ఉందని పొగరా ఆ రోజంతా అంటూ ఆ రోజంతా అవమానంతో కోపంతో రగిలిపోయాడు. ఏమైనా సరే తను ఉపేక్షించకూడదు. అంత పొగరుగా మాట్లాడింది. ఏం చూసుకొని ఆ మిడిసిపాటు? తినటానికి చక్కగా తిండి లేదు కానీ వలచి వచ్చానని అలుసా? ఏం చేస్తే దాన్ని పొగరు అణుగుతుంది. ఆ అందం చూసే ఈ గర్వమా? అది లేకుండా యాసిడు ఏదో పోస్తే అయినా తనకు దక్కంది ఆమె మరెవరికి దక్కొద్దు. తనకేమైనా పర్వాలేదు. ఏమైనా అనుమానం రాకుండా పని కానిచ్చేయాలి. బుద్ధొచ్చిందని సారీ చెప్తానని పక్కకు పిలవాలి. తనని అన్నన్ని మాటలు అన్న దాని గొంతు మరి పెగలొద్దు. రాజేష్ కూడా అన్నాడు అతని ప్రియురాలు సతాయిస్తుందని. మగవాళ్ళ జీవితాలతో ఇలా ఆటలాడకూడదని అందరికీ ఒక గుణపాఠం కావాలి అని అనుకుంటూ జేబులో కత్తి బ్లేడు పెట్టుకుంటూ కసిగా అనుకున్నాడు. ఇంతలో సెల్ మోగింది ప్రదీప్ నుండి. ప్రదీప్, రాజేష్ తను ముగ్గురు స్కూల్ నుండి మంచి ఫ్రెండ్స్. చాలా రోజులవుతుంది వాడితో మాట్లాడక. హాయ్ రా ప్రదీప్, ఎలా ఉన్నావు, ఏంట్రా అని అంటూ ఉండగా సురేష్ మాట పట్టించుకోకుండా, అరే సూరి, మన రాజేషు ఇక మనకు లేడ్రా అని ఏడుస్తున్నాడు. సురేష్కి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అయింది. ఏమంటున్నావురా, నాకేం అర్థం కావటం లేదు. 4 నెలల క్రితమే కదా మాట్లాడాడు బాగా హుషారుగా. ఎవరో అమ్మాయిని ప్రేమిస్తున్నానని శుభవార్త చెప్తానని అన్నాడే అని అన్నాడు సురేష్. అయ్యో, అదే కొంప ముంచిందిరా, వాడు ఈ టెన్షన్ తాళలేక ఉరి పెట్టుకున్నాడు అని చెప్పాడు అతను. పిడికిలి బిగిసింది సురేష్కి. ఛీ, ఎంతమంది ఉసురు పోసుకుంటున్నారు. ఏమైందిరా, ఆ అమ్మాయి వాళ్ళపై కేసు పెట్టకపోయారా కసిగా అన్నాడు ప్రదీప్తో. ఆ అమ్మాయి ఎక్కడిదిరా, చనిపోయిందిగా అని అన్నాడు.
అదేంటి అని అన్నాడు సురేష్. అందుకు ప్రదీప్, అరే వాడు నీకు రాసిన ఉత్తరం నీ మెయిల్కి వచ్చుంటుంది చూడు, నాకు రాశాడు. వాడిని కడసారి చూడడానికి, కన్నీటి వీడ్కోలు ఇవ్వడానికి త్వరగా రారా, మధ్యాహ్నం వరకు పోస్ట్ మార్టం వాళ్ళు ఇస్తారేమో అని అన్నాడు. సురేషు మెయిల్ ఓపెన్ చేసి చూశాడు. అందులో, ప్రియమైన సూరికి, అరే నీకు ఈ ఉత్తరం చేరేసరికి నేను ఈ లోకంలో నుండి వెళ్ళిపోతానేమో. ఆ రోజు నీతో మాట్లాడిన తెల్లవారే ఆ అమ్మాయిని కొంచెం ఎక్కువ బలవంతం పెట్టా. నువ్వు లేకుండా నేను ఉండలేను, అలాగని నన్ను కాదంటున్న నిన్ను వదిలిపెట్టను. మనం కలిసి తిరిగిన ఫోటోలన్నీ నా దగ్గర ఉన్నాయి. మొదట అంత ప్రేమ చూపించి ఇప్పుడు అదంతా స్నేహం అని ముఖం చాటేస్తే నేనేం ఊరుకోను అని అన్నా. కేవలం అలా అంటే నా ప్రేమ తెలుసుకుంటుంది అనుకున్నా, కానీ భయంతో ప్రేమ పేరుతో సతాయిస్తున్నానని నా పేరు రాసిపెట్టి ఉరి వేసుకుంటుంది అని అనుకోలేదురా. ఇక నా జీవితానికి నరకం అక్కడి నుండి మొదలైంది. ఆమె అన్న, ఆ చుట్టుపక్కల వాళ్ళు రోడ్డుపైనే నన్ను కొట్టారు, కాళ్ళతో తన్నారు, నన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అమ్మ, నాన్న, చెల్లెళ్ళు నన్ను చీకొట్టారు. చదువుకొని స్కూల్ ఫస్ట్ వచ్చినప్పుడు అందరి కళ్ళల్లో ఎంత ప్రేమ, ఆరాధన చూశానో ఇప్పుడు అంత అసహ్యాన్ని చూశాను. నేను కలెక్టర్ అవుతానని అమ్మ వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. నేను ప్రేమించిన ఆమె చనిపోవడంతో వీళ్ళంతా ఇలా సమాజం నుండి వెలివేసినట్లు చూడటం, పోలీసులు చాలా ఘోరంగా ట్రీట్ చేయటం భరించలేకపోయాను. నా జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేసుకున్నానురా. చదువుకోవాల్సిన వయసులో ఆకర్షణని ప్రేమ అనుకొని ప్రలోభపడ్డాను. ఆమెను విసిగించి ఆమె జీవితాన్ని దూరం చేసి ఆమె కన్నా ఎక్కువ నరకం అనుభవించాను. నా తప్పు తెలుసుకొని క్షమించమని అడుగుదామంటే ఆమె ఈ లోకంలోనే లేదు. నా వల్ల ఒకరి జీవితం బలైందనే బాధ నన్ను తొలిచేస్తుంది. నా సీనియర్స్ ఎందరో ఒక ప్లాన్ ప్రకారం చదువుకు ప్రాధాన్యమిచ్చి మంచిగా ఉద్యోగాల్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకున్నారు లేదా ప్రేమించారు. వాళ్ళ కలలు, వాళ్ళను నమ్ముకున్న వాళ్ళ కలలు సాకారం చేసుకున్నారు. భూమిపై అందరూ పుడతారు, కానీ కనీసం ఒక్కరికైనా రోల్ మోడల్గా నిలిచినప్పుడే జీవితానికి సార్థకత. ఎన్నో కలలు కన్నాను. కలెక్టర్ అయ్యి అమ్మా నాన్నల కష్టాలు తీర్చాలనుకున్నాను. కానీ జీవితంలో అది చేయలేకపోయాను.
ఆ రోజు నీతో మాట్లాడినప్పుడు నువ్వు ప్రేమలో పడుతున్నావు అని అనిపించింది. నాలాంటి తప్పు నువ్వు చెయ్యకుండా నీ జీవితాన్ని అయినా ప్లాన్ చేసుకొని ఉన్నత శిఖరాలు అధిరోహిస్తావని ఆశిస్తాను. నా జీవితం కనీసం కొందరికైనా గుణపాఠమైనా నాకు ఆత్మశాంతి అయినట్లే. వీలైతే నువ్వు సెటిల్ అయ్యాకైనా నాలా ఎవరు టీనేజ్లో జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా ఒక కౌన్సిలింగ్ సెంటర్ పెట్టు. I miss you and Pradeep and all my family members. ఈ వయసులో నాన్నకు తోడై ఆయన బాధ్యత ఎత్తుకోవలసిన నేను ఇలా ఎందుకు దూరం అవుతున్నానంటే, నేనుంటే నా గురించి అంతా అనే సూటిపోటి మాటలతో వారికి మరింత భారం కావటం నాకు ఇష్టం లేదు. ఈ జన్మలో చేసిన తప్పు మరే జన్మలో ఎవరూ చేయకుండా నా జీవితం అందరికీ ఒక హెచ్చరిక కావాలని కోరుకుంటూ నీ స్నేహాన్ని మరవలేని నీ ప్రియనేస్తం రాజేష్ అని ఉంది ఆ ఉత్తరంలో. అది చదివిన సురేష్ కళ్ళల్లో చిప్పిల్లన్న నీళ్లతో అక్షరాలు అల్లుకుపోయినట్లు కనపడుతుంటే, సరైన సమయంలో తనలో పరివర్తన తెచ్చిన నేస్తంకు నివాళి అర్పిస్తున్నట్లు జేబులోని కత్తి బ్లేడు తీసి దూరంగా విసిరేశాడు సురేష్. ఒక 10 ఏళ్ల తర్వాత తనకిష్టమైన సైకాలజీలో PhD చేసి టీనేజ్ పిల్లలెవరూ ఇలా క్షణికావేశంలో విపరీతమైన నిర్ణయాలు తీసుకోకుండా ఒక ఉచిత కౌన్సిలింగ్ సెంటరు స్నేహితుని పేరుపైన పెట్టాడు కూడా. ఇది కథ. కథ బాగుందా? నచ్చితే లైక్ చేయండి. అలానే మీ కామెంట్స్, అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for the watching.